ఘట్టమనేని జయకృష్ణ హీరోగా అజయ్ భూపతి దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం తిరుమల వెంకటేశ్వర ఆలయం చుట్టూ సాగనుంది. హిందూ పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటన ఆధారంగా కథ నడుస్తోంది. ఈ సినిమాతో రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని హీరోయిన్ గా తెలుగులో అరంగేట్రం చేస్తుంది. అప్డేట్స్ చూద్దాం.
ఆర్ఎక్స్ హండ్రెడ్ మంగళవారం చిత్రాలతో ప్రేక్షకులను ఆకర్షించిన దర్శకుడు అజయ్ భూపతి తన తదుపరి చిత్రాన్ని లెజెండరీ సూపర్ స్టార్ కృష్ణ మనవడు ఘట్టమనేని రమేష్ బాబు కుమారుడు ఘట్టమనేని జయకృష్ణతో రూపొందిస్తున్నాడు. ఈ చిత్రానికి సంబంధించి మేకర్స్ ఇప్పటికే అధికారిక అప్డేట్ను విడుదల చేశారు. తాజాగా ఈ సినిమా కథాంశం గురించి ఆసక్తికర వార్తలు వినిపిస్తున్నాయి. తిరుపతి నేపథ్యంలో హిందూ పుణ్యక్షేత్రం తిరుమల వెంకటేశ్వర ఆలయం చుట్టూ కథ సాగుతుందని తెలుస్తోంది. విష్ణువు స్వయంభూగా అవతరించిన ఈ క్షేత్రంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా కథాంశం రూపొందుతోందని సమాచారం. చిత్రంలో మెయిన్ కథాంశం చాలా కొత్తగా ఉంటుందని, ఎమోషనల్ డ్రామా బాగుంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో సీనియర్ నటి రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని హీరోయిన్ గా నటిస్తుంది. ఈ చిత్రంతోనే రాషా తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టనుంది. చందమామ కథలు పిక్చర్స్ బ్యానర్ పై జెమినీ కిరణ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనబడ.
మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు చిత్రం షూటింగ్ ముగింపు దశలో ఉంది. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కు తమన్నా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని టాక్. దర్శకుడు అనిల్ రావిపూడి కమర్షియల్ అంశాలతో ఈ పాటను చేర్చారు. డీటెయిల్స్ చూద్దాం.
అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మన శంకరవరప్రసాద్ గారు పూర్తి కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతుంది. ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ మరో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ప్రస్తుతం సినిమా షూటింగ్ అంతిమ దశలో ఉంది. తాజా అప్డేట్ ప్రకారం ఈ చిత్రంలో ఒక స్పెషల్ సాంగ్ ను జోడించారు. మిల్కీ బ్యూటీ తమన్నా ఈ పాటలో నటిస్తుంది. కమర్షియల్ ఎలిమెంట్స్ ను దృష్టిలో ఉంచుకుని దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సాంగ్ ను డిజైన్ చేశారు. సాహు గారపాటి, సుస్మిత సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నయనతార ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ ఆకట్టుకుంటుంది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తమన్నా స్పెషల్ సాంగ్ సినిమాకు మరింత ఆకర్షణను తెస్తుందని అంచనా వేస్తున్నారు.
Power star Pawan Kalyan O G cinema యాభైవ రోజు సందర్భంగా నవంబర్ పదమూడున తెలుగు రాష్ట్రాల్లో స్పెషల్ షోలు పడనున్నాయి. దీంతో అభిమానులకు మరోసారి థియేటర్ ట్రీట్ లభించనుంది. డీటెయిల్స్ చూద్దాం.
సుజిత్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటించిన ఓజీ బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. అభిమానుల అంచనాలకు తగ్గట్టుగా రిలీజ్ అయిన ఈ సినిమా ప్రస్తుతం ఓటీటీలో అదరగొడుతోంది. ఇలా ఓటీటీలో ఓజీ హవా కొనసాగుతుండగా మరోసారి థియేటర్లలో స్పెషల్ షోలకు సిద్ధమవుతోంది. ఓటీటీ రిలీజ్కు ముందు అభిమానులు కొన్ని థియేటర్లలో స్పెషల్ షోలు నిర్వహించారు. ఇప్పుడు యాభైవ రోజు సందర్భంగా నవంబర్ పదమూడున తెలుగు రాష్ట్రాల్లో మరికొన్ని స్పెషల్ షోలు పడతాయని తెలుస్తోంది. దీంతో పవన్ ఫ్యాన్స్ కు థియేటర్లలో సాలిడ్ ఎంటర్టైన్మెంట్ లభించనుంది. తమన్ సంగీతం అందించిన ఈ చిత్రాన్ని డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. ఓజీ సక్సెస్ ఇప్పటికీ కొనసాగుతుంది.